అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ స్పెషల్ ఏంటంటే Nagula Panchami. టైము వచ్చేసి 8 అవుతుంది. ఇంట్లోనే తమలపాకులు, Nagula Panchami స్పెషల్ తమలపాకులు ఇంట్లోనే తెంపుకుంటారు. ఎన్ని ఎన్ని అవి? ఐదా? Nagula Panchami స్పెషల్ ఏమున్నది? ఏం చేస్తున్నావు ఇలా?
సేమియా. సేమియా.
సేమియా స్వీట్ స్పెషల్. ఇంకేంటిది? టమాటా కర్రీ.
టమాటా కర్రీ,
పచ్చగా ఉన్నది ఇదేంది? ఓ వావ్, పులిహోర.
పులిహోర,
శ్యాన్స్ పులిహోర తింటావారా నువ్వు?
నిమ్మకాయ పులిహోర.
నిమ్మకాయ పులిహోర సూపర్. శ్యాన్స్ పులిహోర తింటావారా నువ్వు? తినవా? తొందర రెడీ కాకపోతే పులిహోర తిందాం. స్వీట్ చేసింది మమ్మీ, స్వీట్ తిందాం, పులిహోర తిందాం.
అంతే. ఏం స్పెషల్?
ఇంకా పేలాలు కూడా చేసిర్రు, జొన్న పేలాలు.
జొన్న పేలాలు.
ఏది పుట్ట మీద చేసడానికా? అన్నీ రెడీ చేసినావా మరి పోడు దేవుని దగ్గరికి?
పిల్లలు పోయినాక.
ఏవి? పేలాలు,
సేమియా,
సేమియా, పూలు, అరటి పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయ పెట్టన్నా.
తమలపాకు, పువ్వులు, అరటిపండు, కొబ్బరికాయ పెట్టాలి.
శ్యాన్స్ తొందర రెడీ అయిపో. నువ్వు స్కూల్కి పోయినాక మేము ఆ పుట్టకాడ పాలు పోసేస్తాం. ఏంది స్కూల్కి పోవా నువ్వు? స్కూల్కి పోవాలి, తొందర రెడీ అయిపో. పులిహోర మంచిగా ఉందా శివాన్షి? మంచిగా ఉందా? తమ్ముని తినబెట్టు, తమ్మునికి పెట్టు, పెట్టు, తినరా. అయ్యో సిగ్గుపడుతున్నావారా, తిను. అక్క తినబెడితే తినవారా? ఇగో తిను, పెట్టు. ఇగో అక్క పెడుతుందా ప్రేమతోని.
ఇక పట్టు, ఇటు చూడు. సేమ్ డ్రెస్సులు ఎత్తే అయిపో కదరా ఇద్దరికి.
ఇవి అనిల్ అన్నయ్య పంపించిన డ్రెస్సులు.
ఎలా అంటే ఆన్లైన్లో వచ్చిందా?
అమెరికా డ్రెస్సులు ఇవి. లేదు ఏమో ఎట్లా కానీ బాబాయ్ సేటు తీసుకొచ్చి ఇచ్చింది.
ఆహా, పంపించండి. ఆహా.
జయ జయ మొక్కు నాన్న.
నువ్వు అమెరికా డ్రెస్ వేసుకున్నావా? అబ్బో పవిత్ర,
పవిత్ర కూడా అమెరికా డ్రెస్.
మా అమ్మ అంత కష్టపడి నీళ్ళు తెస్తుంది ఆడ నుంచి వెళ్ళి.
అక్కడ నుండి ముదుగాలకెళ్ళి పోయి.
రాగి చెంబుల.
మొక్కు మొక్కు జయ
చైత్ర
జయ జయ
మొక్కే నాని.
మస్తు మొక్కు
మొక్కురా నానిగా.
చైత్ర మొక్కు మొక్కు
చైత్ర.
చైత్ర జయ జయ మొక్కు.
నాని, మొక్కు నాని బంగారు కొండ.
జయ జయ మొక్కు.
జయ మొక్కు.
మంచిగా తిరుగు, అడుగు తిరుగు.
వాటర్ వస్తాయి ఇప్పుడు. అత్త వాటర్ పోతుంది చూడే బంగారు కొండ.
జయ జయ ఒక్కరా
జేజ మొక్కునాని అవ్వ మొక్కు.
చైత్ర అత్త దగ్గరకో.
ఇట్లా వెయ్యాలి. ఇగో అత్తమ్మ ఎత్తుంది, నువ్వు వెయ్యాలి, మంచిగా వెయ్యాలి, మొక్కాలి. మొక్కినవా? దండం పెట్టాలి. గట్ల దండం పెట్టాలి. కుంకుమ పసుపు వేసి మొక్కాలి. అత్త వస్తుంది. ఇగో నూనె చేత్ర వేస్తుంది, చేత్ర వేస్తుంది. ఇట్లా నూనె పోయాలి, జేజకు నూనె పోయాలి నాని. ఇగో వేయాలి. వేసినవా? అత్త ఎత్తుందా? వస్త్రం తీసి వేయాలి, వస్త్రం వేయాలి.
ఏమేమి ఎత్తున్నావు చెప్పక్క.
కుంకుమ, పసుపు, అది గంధము, అక్షంతలు.
మా బంగారు తల్లి నీవే, మా అమ్మ మానసదేవి అమ్మా.
ఇగో ఇగో వస్త్రం వేయాలి. ఇగో వస్త్రం వేయాలి.
అమ్మా.
చేతి ఎత్త వాడు నాని
పో ముందుకు జరుగు చైత్ర.
దగ్గర వెయ్యి. ఇగో పట్టిన వస్త్రం వేయరా.
కశ్యపమునీంద్రుని మనసున వెలసిన శివపుత్రిక నీవు, జగతును ఏలిన జగత్కారుని ధర్మపత్ని నీవు, వాసుకి సోదరి అస్తిక మాతవు, వాసుకి సోదరి అస్తిక మాతవు, నుదుటి రాత నువ్వు, మానస మాతనువు.
చేతులకు ఇస్తుంది. వెయ్యి నాని బంగారు కొండ. ఇగో ఇగో వస్త్రం వేయి నాని. ఇగో జయ వస్త్రం వేయి, నువ్వు వెయ్యి. ఇగో ఇగో వస్త్రం. మీ మమ్మీ ఎత్తుదా? పని లాస్ట్ ఇవన్నీ ఇక పాలు కన్నా పట్టుకొత్తా, ఇంకోటి పట్టుకొత్తా.
నువ్వయ్యక్క, నేను తర్వాత. మానసాదేవి
పూలు కవర్ ఏ నాని ఆగు బంగారు కొండ, అది ఒకటే పోసుకో. ఆగు కూర్చో, కూర్చో, కూర్చో. నువ్వు ఇటు ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు. ఇయ్యన్నా జేజ మూతి పువ్వు పెట్టు, ఇక పువ్వులు పెట్టు,
సర్పధారిణి హంసవాహిని కమలమిని
చైత్ర ఫ్లవర్ పెట్టు.
ఫ్లవర్ పెట్టు నాని, ఫ్లవర్ పెట్టు.
పడగలు విప్పిన ఏడు నాగులే తల్లి నీ ఛత్రం, మదిలో శివుడు ఒడిలో పుత్రుడు,
ఇళ్ళకి వెళ్ళి పోతే రావాలి.
దర్శనం ఇచ్చినట్టు ఉంటది. ఏముంటది అక్క?
మదిలో శివుడు ఒడిలో పుత్రుడు, శేషే నీ అస్త్రం, నీ చూపే అభయహస్తం.
అక్క మోక్షం ఇయ్యన్న మనకు దేవుడు.
ఏదన్నా ఒకటి చెయ్యి.
మూడు అవి
చైత్ర జయ జయ.
అరటి పండు
మానసాదేవి
ఫ్లవర్
మా
అదే ఏజెన్సీ
అదే పెట్టు పెట్టు పెట్టు. సరే సరే తీసుకో తీసుకో.
తీసుకో. సరే సరే, పట్టుకో పట్టుకో పట్టుకో. పెడతావా? ఏంటి చీరనా? ఏ కావు, నువ్వే కాదు, జొన్నలు
హాలాహలమును మింగిన శివుని కంఠములో చేరి
అవి ఏంటి అక్క?
అవి
ఇవి జొన్నలు అది
కరళము
జొన్నలు జొన్నలు మెయిన్ అవే.
ఇవేనేనటగా.
దాటక ముందే తల్లి విషమును హరించి
వస్త్రం జొన్నలు అవే మెయిన్ కొన్ని పెట్టు.
అప్పుడే పొద్దున్నే ఇచ్చిన
విషహారివి నీవై హలమును తెంచి విషహారివి నీవై హలమును తెంచి శివుని మించావు, నీ భక్తిని
చల్లుతాయి చల్లుతాయి. చల్లుడే. చేతిలో పోయి.
పోయి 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 పోయి.
చూపావు అమ్మా.
ఏం చేస్తున్నావు పవిత్ర నువ్వు?
పట్టుకో. ఇగో పోతుంది బబ్బలు పోయి.
అమ్మా మానసాదేవి,
ఇంకోటి నువ్వు తెచ్చినట్టు
పాలు పాలు పోయి.
చైత్ర ఏం చేస్తున్నావు?
బబ్బలు వస్తుంది.
బొబ్బలు పోతున్నావా?
ఇక పాలు వస్తున్నా నేను.
తేజకు బొబ్బలు ఎత్తున్నావా?
తేజకు పాలు వస్తున్నా.
బ్రహ్మాశీసుతో సర్పజాతికే దేవతవయ్యావు, నీ భక్తితో నీవు శివుని కొలిచి శక్తిని పొందావు.
పాలు వస్తున్నా. నువ్వు అయిపోయి నాని. ఇగో పాలు పోయి. సరే పోయా.
కృష్ణ తపసునే యుగములు చేసి,
దాన్ని దాన్ని ఇచ్చి
పాలు పోయిర్రు, పాలు పోయిర్రు మీరు.
కృష్ణ తపసునే యుగములు చేసి సిద్ధిని అందావు, కృష్ణ పూజలు పొందావు అమ్మా.
పాలు బుజ్జక్కకు మనకు అదృష్టం వస్తామని మనమే కాదు మనను ఎట్లా
బాగున్నావారా? చిట్టల్లి చిన్నలాలి
కావాల్సింది కూడా అదే.
చిన్న పెడతా. నాకు ప్లేట్ కష్టమవుతుంది అక్క తేవడానికి, ఎత్తేస్తుంది
పెట్టు. ఏ దూరం ఉంది కదా అక్క,
దాంతో పోపిరా.
ఎత్తేస్తుంది నోడు ఎత్తేయకుండాను.
చైత్ర
అందుకని పాలు అట్లా డబ్బలు
నీ దగ్గర డబ్బా ఉందా? ప్రతి ఒక్కటి
మొత్తం పోసి
కొన్ని కొన్ని
మంజీరానే ఏడు పాయలుగా చీల్చివేసి నీవు సర్పజాతిని అంతము చేసే యజ్ఞము
పిల్లలే ముఖ్యం. ఐదేళ్ళ పిల్లలు, ఐదేళ్ళ పిల్లల లోపు,
5 ఏళ్ళు లేక
ఆపితివే.
ఐదేళ్ళ లోపోళ్ళు
లోపు ఇది 2 సంవత్సరాలు, ఇది 2 సంవత్సరాలు రాలే, ఇది సంవత్సరం రాలే, అంతే.
ప్రళయ రూపిణి శాంత స్వభావిని, ప్రళయ రూపిణి శాంత స్వభావిని కరుణించే దైవం పూజిస్తే మా సొంతం అమ్మా.
భయం అవుతుంది.
పెట్టు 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 పెట్టు.
పెట్టు పెట్టు పెట్టు, ఏం కాదు, ఏం కాదు, పెట్టు.
ఏం కాదు.
చిన్న చిన్న చిన్న
ఫస్ట్ టైం మీరే పెడుతురు.
ఫస్ట్ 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 పెట్టాడు పద్మక్కకు, అక్కనేమో
పవిత్ర
అట్లయితే ఒకటి అందరికి ఇద్దాం. ఈ ఒక్క పండు ఇగో మీ ఇద్దరు షేర్ ఒకటిది, ఇది వీడియో తీద్దాం.
సిరులే పంచే లక్ష్మివి నీవేలే, అనంత జ్ఞానమును అందించేసే
అక్కది నాది.
ఏమైంది?
సరస్వతి నీవేలే, దుర్గవు నీవే, పార్వతి నీవే, దుర్గవు నీవే, పార్వతి నీవే,
ఇలా పోతే తెచ్చుకున్నాను అనిపిస్తుంది.
ఎందుకు అది ఇది అత్త రోజు
మానస మాత నీవే, మా ఇంటి
ఏకబిల్వం ఒక్క నిమిషం ఆగు.
వచ్చిన రాదు.
మాతరావే.
ఏకబిల్వం.
మీద పోయి చైత్ర గట్టు మీద పోయి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ఏం గతి?
అక్కడ పోయి పుట్ట మీద పోయావా? ఆగో ఆగో.
పసుపు కుంకుమ చిటికెడు ఇచ్చిన సంతోషిస్తావు, దోసెడు పూలతో పూజించేస్తే ఆనందిస్తావు.
కొబ్బరికాయల పూలు తెచ్చి ఇక బాగా వచ్చినాయి.
శ్రావణ మాసం నాగపంచమి, శ్రావణ మాసం నాగపంచమి నీకెంతో ఇష్టం, పూజిస్తే బహు ఇష్టం అమ్మా.
మల్లెపూలు అంటే ఇష్టం.
ఇగో ఇగో మా ఇంటి ముంగట అన్ని మా ఇంటి ముంగటోళ్ళే,
ఎట్టుందా అంటే మీకు ఇది?
అంతేనా?
ఇంటి పక్క వాళ్ళే, ఇంటి ముంగటోళ్ళే. కొన్ని వచ్చినాయి, చీయలు ఉన్నాయి అక్క.
ఉన్నాయి చీమలు, ఉన్నాయి మరి. ఓ చీమ ఆడున్నాయి చీమలు. వజ్రక్క నిలబడకాడ ఉన్నాయి, బుజ్జక్క నిలబడకాడ కూడా ఉన్నాయి.
ఉన్నాయి కదా. ఇగో ఇటు తీరా. అటు
కానీ తోవనైతే మంచిగా చేసిల్లట. ఇట్లా అత్త దగ్గరనే ఉంది కానీ రాగానే
మానసాదేవి నీ నామమని పిలిచెదరే నిన్ను, మనసు తెలిసిన
చైత్ర జేజకు వైపు గట్ల కింద వరవేది.
పోషమ్మ కాడికి పోయొచ్చురా?
నీవని కొలిచెదరే నిన్ను. మనసు తెలిసిన మా మానస అమ్మ,
ఏమో ఎప్పుడైనా బుజ్జక్క నేనైతే
మనసు తెలిసిన మానస అమ్మ, మనసు తెలుసుకోమా, మా మనసులు నిండమ్మా అమ్మా.
నేను ఇత్తనే అక్క, నేను ఇప్పుడు ఇటు డబ్బా ప్లాస్టిక్ డబ్బా కానీ గ్లాస్ ప్లాస్టిక్ డబ్బా పోయేది.
అమ్మా మానస
ఇలా గ్లాసులు వస్తే పోతాయి. కొన్ని పోయి కొన్ని ఉండదు.
మా
ఏమని గ్లాసు పెట్టేదాన్నే ఇక పెట్టుకోబట్టి పోతే అని.
చైత్ర ఏం చేస్తున్నావు?
నా కింద పెట్టుకుని చదువుకో.
అటే పోయి పోయి.
అటే పోయాను.
అమ్మవు నీవు, నాన్నవు నీవు, నీవే బంధు ప్రీతి, నీవే రక్ష, నీవే దైవం, నీవే మాకు సర్వం. జన్మ జన్మలు నీ పాద సేవలు, జన్మ జన్మలు నీ పాద సేవలు చేసుకునే భాగ్యం మాకందించవ దైవం అమ్మా.
ఇంత వలిగింది వజ్రక్కకు దేవుడు రావాలి. అందరికి.
అమ్మా మానసాదేవి, మా అమ్మ మానసాదేవి, అమ్మా మానసాదేవి, మా అమ్మ మానసాదేవి.
అక్క కొబ్బరికాయ కొట్టేస్తుంది అక్క. ఇప్పుడు కొట్టేస్తుంది.
అమ్మ మా అమ్మ మానసదేవి, మా బంగారు తల్లి నీవే, మా అమ్మ నీవే, రావే అమ్మా.
నేనే కొట్టాను.
కొట్టు ఎవరు?